ఇమ్రాన్ ఖాన్ బతికే ఉన్నాడా? ఇది నిన్నటి వరకు $1 మిలియన్ ప్రశ్న. ఎందుకంటే అంతకుముందు నెల రోజుల నుంచి ఇమ్రాన్ను ఎవరు చూసింది లేదు. అతడి గురించి ఎలాంటి సమాచారం లేదు. అందుకే ఇమ్రాన్ చనిపోయాడన్న చిన్న పోస్ట్ పాకిస్తాన్లో కలకలం రేపింది. ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. మాజీ ప్రధానిని తమకు చూపించాల్సిందేనని పట్టుబట్టారు. ఇమ్రాన్ పార్టీ ఆందోళనలు తీవ్రమయ్యాయి. ప్రజల్లో ఆగ్రహం పెరుగుతుండటంతో ఆర్మీ చీఫ్ అసీం మునీర్ భయపడిపోయాడు. చివరికి ఇమ్రాన్ను చూసేందుకు అనుమతించాడు. కానీ ఇప్పుడు అంతకంటే మరో పెద్ద టెన్షన్ మునీర్ను భయపెడుతుంది. ఇమ్రాన్ పార్టీ నేతలు ఇప్పుడు యాక్షన్లోకి దిగారు. మునీర్ను భయపెడుతున్న టెన్షన్ ఏంటి? ఇమ్రాన్ మద్దతుదారులు ఆందోళనలు కొనసాగిస్తారా? పాకిస్తాన్లో ఏం జరుగుతుంది? Let's watch. Imran దెబ్బకు ఆసిమ్ మునీర్ భయపడ్డాడా? ఇమ్రాన్ పార్టీ మళ్లీ ఆర్మీపై దాడి చేస్తుందా? పాకిస్తాన్ భవిష్యత్తును పీటీఐ మార్చేస్తుందా? మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ ఇంకా బతికే ఉన్నాడా? ఈ ప్రశ్న గత వారం పాకిస్తాన్లో అల్లకల్లోలానికి కారణమైంది. ఈ ప్రశ్నతోనే ఆ దేశంలోని ప్రజలు భగ్గుమన్నారు. పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ఉధృతంగా ఆన్లైన్లో మద్దతుదారులు ప్రచారం చేశారు. సో ఉగ్రదేశాన్ని కలవరపెట్టిన ఆ ప్రశ్నకు తాజాగా సమాధానం లభించింది. ఇమ్రాన్ ఖాన్ ఇప్పటికీ బతికే ఉన్నాడు. అయినా సరే ఆందోళనలు, ఆన్లైన్ ప్రచారం మాత్రం ఆగడం లేదు. ఈ నిరసనలు పాకిస్తాన్ రాజకీయాలకు అత్యంత కీలకమైన ఘట్టంగా, నిర్ణయాత్మక మలుపుగా మారుతున్నాయి. రాబోయే సంవత్సరాల్లో ఆ దేశ గమనాన్ని నిర్ణయించే, నిర్వహించే సందర్భం ఇదే. ఈ వివరాల్లోకి వెళ్లబోయే ముందు తాజాగా పాకిస్తాన్లో ఏం జరిగింది? ఇమ్రాన్ ఖాన్ పార్టీ భారీ ప్రణాళికలనే వేసుకుంది. ఇమ్రాన్ ఖాన్ పార్టీ పేరు పాకిస్తాన్ తెహ్రీకి ఇన్సాఫ్, షార్ట్లో పీటీఐ పిలుస్తారు. ఈ పార్టీ రెండు చోట్ల ఆందోళనకు పిలుపునిచ్చింది. ఇస్లామాబాద్ హైకోర్టు, రావల్పిండిలోని అదియాలా జైలు ఎదుట ఈ ఆందోళనకు పీటీఐ కార్యకర్తలు దిగారు. ఇమ్రాన్ ఖాన్ను ఉంచిన జైలు అదియాలా జైలే. పాకిస్తాన్ సెంట్రల్ జైలు ఇది. సో రెండు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున పీటీఐ కార్యకర్తలు చేరుకున్నారు. వారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ ఆందోళనలు తప్ప పీటీఐ కార్యకర్తలు ఎలాంటి విధ్వంసానికి పాల్పడలేదు. పరిస్థితులు ప్రశాంతంగానే ఉన్నాయి. కానీ పాకిస్తాన్ ప్రభుత్వం మాత్రం ఎలాంటి పరిణామాలను ఎదుర్కొనేందుకైనా సిద్ధంగా ఉంది. పీటీఐ ఆందోళనలకు పిలుపును ఇవ్వగానే పాకిస్తాన్ ప్రభుత్వం వెంటనే ఇస్లామాబాద్, రావల్పిండిలోని కర్ఫ్యూ విధించింది. భారీగా అదనపు భద్రతా బలగాలను సైతం మోహరించారు. రావల్పిండిలో ఎక్కడ చూసినా భద్రతా బలగాలే కనిపించాయి. సమావేశాలను, ఆందోళనలను ముందే నిషేధించారు. అయినా సరే వందల మంది పీటీఐ కార్యకర్తలు, ఆందోళనకారులు నిరసనలకు దిగారు. ఈ నిరసనల్లో కేవలం ఇమ్రాన్ పార్టీ కార్యకర్తలతో పాటు ఖైబర్ పఖ్తూన్ఖ్వాకు చెందిన పీటీఐ నాయకులు కూడా పాల్గొన్నారు.
ఖైబర్ పఖ్తూన్ఖ్వాను సింపుల్గా కేపీగా పాకిస్తాన్లో పిలుస్తారు. ఈ కేపీ రాష్ట్రంలో ఇమ్రాన్ పార్టీ పీటీఐ అధికారంలో ఉంది. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సోహెల్ అఫ్రిది ఈ ఆందోళనలకు కీలకంగా వ్యవహరించారు. ఇప్పటికే పలుమార్లు ఇస్లామాబాద్, రావల్పిండికి అఫ్రిది వెళ్లి వచ్చాడు. తాజాగా రాజధానిలో నిర్వహించే ఆందోళనలో నాయకులంతా పాల్గొనాలని ఆఫ్రిది పిలుపునిచ్చారు. సో ఇది కేవలం ప్రభుత్వం, పార్టీ మధ్య నడుస్తున్న ఘర్షణ ఏమాత్రం కాదు. రెండు వైపుల అధికార యంత్రాంగం ఉన్నదన్న విషయం పాకిస్తాన్ ప్రభుత్వానికి తెలుసు. తాజాగా పాకిస్తాన్ ప్రభుత్వానికి పీటీఐ ఓ డిమాండ్ చేసింది. అదియాలా జైలుకు ఇమ్రాన్ ఖాన్ ముగ్గురు సోదరీమణులు వచ్చారు. తమ సోదరుడైన మాజీ ప్రధానిని తమకు చూపించాల్సిందేనని ఆ ముగ్గురు డిమాండ్ చేశారు. ఇది అత్యంత కీలకమైన డిమాండ్. ఎందుకంటే అక్టోబర్ 27 నుంచి ఇమ్రాన్ ఖాన్ ఉన్నాడో లేదో కూడా ఎవరికీ తెలియదు, ఎవరూ చూడలేదు. ఇమ్రాన్ ఖాన్తో ములాఖతుకు అక్టోబర్ 27న చివరిసారి అదియాల జైలు అనుమతించింది. సింపుల్గా చెప్పాలంటే నెల రోజుల క్రితం. ఈ అంతరమే సోషల్ మీడియాలో ఊహాగానాలకు దారితీసింది. దీంతో అతడి మద్దతుదారుల్లో ఆందోళన మొదలైంది. వారు పలు ప్రశ్నలు లేవనెత్తారు. ఇమ్రాన్ ఖాన్ ఇంకా బతికే ఉన్నాడా? జైలులో మాజీ ప్రధానిని హింసించారా? అతడి కుటుంబాన్ని ఎందుకు కలవనీయడం లేదు? ఈ ఆందోళనలే వీధుల్లోకి పీటీఐ కార్యకర్తలను వచ్చేలా చేశాయి. పాకిస్తాన్ నగరాల వ్యాప్తంగా వేల మంది పీటీఐ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. మొత్తంగా పీటీఐ ఒత్తిడికి పాకిస్తాన్ ప్రభుత్వం తల ఉంచింది. చివరికి ఇమ్రాన్ ఖాన్ను కలిసేందుకు అతడి కుటుంబానికి జైలు అధికారులు అనుమతిచ్చారు. ఇమ్రాన్ను చూసేందుకు కేవలం ఒకరికి మాత్రమే అనుమతిచ్చారు. సో ఇమ్రాన్ సోదరి ఉజ్మా ఖానుమ్ అతడిని చూసేందుకు జైలు లోపలికి వెళ్ళింది. అతడిని కలిసి తిరిగి వచ్చింది. ఇమ్రాన్ ఖాన్ ఆరోగ్యంగానే ఉన్నట్లు ఉజ్మా ఖానుమ్ తెలిపింది. ఇమ్రాన్ ఆగ్రహంగా ఉన్నట్టు ఆమె వివరించింది. కానీ అతడిని మెంటల్గా టార్చర్ చేస్తున్నారు. ఇమ్రాన్ను army chief Asim Munir mental torture చేస్తున్నట్టు ఆమె మండిపడింది. ఇమ్రాన్ను సెల్ నుంచి బయటకు వదలడం లేదని, అందుకు మునీరే కారణమని మాజీ ప్రధాని చెప్పినట్టు ఉజ్మా వివరించింది. సో ఇమ్రాన్ ఖాన్ ఖచ్చితంగా బతికే ఉన్నాడు. 29 రోజుల తర్వాత ఈ విషయం తెలిసింది. ఇమ్రాన్ బతికే ఉన్నాడని నిర్ధారించిన ఈ ప్రతిష్టంభన మాత్రం కొనసాగుతుంది. నిజానికి పాకిస్తాన్లో ఆందోళనలు ఇప్పుడు మరింత తీవ్రమవుతున్నాయి. పాకిస్తాన్ సైన్యం ఇప్పుడు కొత్త రకమైన సవాల్ను ఎదుర్కొంటుంది. చట్టాలను, నియమాలను పాటించడానికి ఒప్పుకోని వ్యక్తిని సైన్యం ఎదుర్కొంటుంది. సాధారణంగా సైన్యం టార్గెట్ చేస్తే పాకిస్తాన్ నాయకులు విదేశాలకు పారిపోతారు, లేదంటే ఆర్మీకి సరెండర్ అవుతారు. కానీ ఈ రెండింటికి ఇమ్రాన్ అంగీకరించడం లేదు. ఆర్మీకి అతడు కఠినమైన సవాలుగా మారాడు. నిజం చెప్పాలంటే ఇమ్రాన్ ఖాన్ ఓ బ్రాండ్ లీడర్ ఏమి కాదు. ఎందుకంటే అతడు అవినీతిలో కూరుకుపోయిన నాయకుడు. తన రాజకీయ శత్రువులను అణగదొక్కేశాడు. ఇమ్రాన్ ప్రజాధనాన్ని కొల్లగొట్టాడు. ఇప్పుడు పాకిస్తాన్లో అతడే హీరోగా మారాడు. అందుకే పాకిస్తాన్ ప్రభుత్వం అతడిని అణిచివేయాలని చూస్తుంది. ఇప్పటికే పీటీఐ చీఫ్పై 150కి పైగా కేసులను బనాయించారు. ప్రస్తుతం అవినీతి కేసులో 14 ఏళ్ల జైలు శిక్షను మాజీ ప్రధాని అనుభవిస్తున్నాడు. అతడి పార్టీ పీటీఐని పాకిస్తాన్ ప్రభుత్వం రద్దు చేసింది. ఇమ్రాన్ ఖాన్ లక్ష్యాన్ని దెబ్బతీసేందుకు ఇస్లామాబాద్ తీవ్రంగా ప్రయత్నిస్తుంది. అతడి కుటుంబాన్ని టార్గెట్ చేసింది. భార్య బుష్రా బీబీని సైతం జైల్లో పెట్టింది. కుటుంబ సభ్యులను కూడా మాజీ ప్రధానిని చూసేందుకు అనుమతించడం లేదు. ఇవన్నీ కేవలం ఇమ్రాన్ ఖాన్ లొంగిపోయేలా బలవంతం చేయడానికి ఆర్మీ వేస్తున్న ప్లాన్లు. ఇదే మనల్ని మరో కోణంలోకి తీసుకెళ్తుంది.
పాకిస్తాన్లో ఇమ్రాన్ పార్టీ నిలదొక్కుకోవడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పీటీఐకి ఏదో ఒక బూస్ట్ అవసరం. ఇటీవల కాలంలో పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ మరింత శక్తివంతంగా మారాడు. ఇప్పుడు పాకిస్తాన్కు సర్వశక్తిమంతుడు, సుప్రీం లీడర్ మునీరే. అతడికి ఇప్పుడు పాక్లో ఎదురు లేదు. అతడికి అడ్డు అదుపు అస్సలు లేదు. మునీర్ తనకు ఉన్న అధికారాలను ఉపయోగించుకొని ఇమ్రాన్ ఖాన్ను అణిచివేయాలని చూస్తున్నాడు. ఇప్పుడు పాకిస్తాన్ సుప్రీంకోర్టును వచ్చి ఆర్మీ చీఫ్ కొత్త న్యాయస్థానాన్ని సృష్టించాడు. ఈ కోర్టు మునీర్ పాటకు తగ్గట్టుగా డ్యాన్స్ చేస్తుంది. ఈ పరిణామాలు ఇమ్రాన్కు చావో రేవో తేల్చుకునే పరిస్థితిని కల్పించాయి. ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు ఇమ్రాన్ ఖాన్ పార్టీ అన్ని రకాల వ్యూహాలను అమలు చేస్తుంది. ప్రజలను వీధుల్లోకి తీసుకొచ్చి ఆందోళనలు చేయిస్తుంది. దీంతో ప్రభుత్వం ఈ ఒత్తిడికి తల వంచింది. పరిస్థితి చేజారుతుందని పాకిస్తాన్ ప్రభుత్వం గుర్తించింది. డ్యామేజ్ కంట్రోల్కు దిగింది. ఈ క్రమంలోనే ఇమ్రాన్ను చూసేందుకు అతడి కుటుంబానికి అనుమతించింది. ఇప్పుడు బాల్ పీటీఐ కోర్టుకు చేరింది. ఇప్పుడు చేపడుతున్న ఆందోళనలను పీటీఐ కొనసాగిస్తుందా లేదా ప్రభుత్వం సైన్యంతో పీటీఐ శ్రేణులు తలపడతాయా, లేదంటే ప్రభుత్వం తమకు భయపడిందని తాము విజయం సాధించామని పీటీఐ సంబరపడుతుందా? ఈ ప్రశ్నలే పాకిస్తాన్ ప్రభుత్వాన్ని, ఆర్మీని ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఈ ప్రశ్నలే పాక్ భవితవ్యాన్ని కూడా మార్చనున్నాయి. పాకిస్తాన్లో ఆర్మీనే సుప్రీం. అక్కడ ఆర్మీ ఏం చెప్తే అదే జరగాల్సిందే. ఆర్మీని ఎదిరిస్తే పాకిస్తాన్లో బతికి బట్టగట్టడం అసాధ్యం. అలాంటిది ఇమ్రాన్ మద్దతుదారులు ఆర్మీపైనే తిరగబడ్డారు. 2023 మే 9న ఇస్లామాబాద్ హైకోర్టు వద్ద ఇమ్రాన్ను అరెస్టు చేశారు. ఈ అరెస్టుకు నిరసనగా దేశవ్యాప్తంగా పీటీఐ మద్దతుదారులు విస్తృతంగా ఆందోళన చేపట్టారు. ఈ ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. ప్రధానంగా ఆందోళనకారులు పాకిస్తాన్ ఆర్మీని టార్గెట్ చేశారు. సైనిక భవనాలు, కార్యాలయాలు, సైనిక అధికారుల ఇళ్లపై దాడి చేశారు. ఇలా పాక్ ఆర్మీపై ప్రజలు దాడి చేయడం పాకిస్తాన్ చరిత్రలోనే తొలిసారి. అందుకే ఇప్పుడు పీటీఐ ఏం చేస్తుందోనని ఆర్మీ, ప్రభుత్వం టెన్షన్తో ఎదురుచూస్తున్నాయి.